Friends, మా వరలక్ష్మి ఈరోజు కొత్తగా గ్యాస్ అంటే గ్యాస్ అయిపోయింది పొద్దుగాలనే. కొత్త గ్యాస్ పెట్టాము. కొత్త గ్యాస్ పెట్టంగానే ఇంకా నేను గ్యాస్ దగ్గర రాను, ఏం చేయను, ఏమున్నా మొత్తం ఏ బయట పనైనా చేస్తాను కానీ గ్యాస్ దగ్గరికి అయితే నేనైతే రాను, ఏం చేసుకుంటావో చేసుకో అని భయపడుతుంది. ఏం చెప్పాలా భయ్యా. ఇక చూడండి, ఇక్కడ స్వామివారికి బెల్లమన్నం చేస్తున్నాం. ఈరోజు ఆంజనేయ స్వామి పుట్టినరోజు కదా, సో అందుకు.
పల్లీలు వేయించిన మమ్మీ టమాటా వేస్తున్నాం.
అంటే టమాటా బాగా నువ్వు ఏం చెప్పకుండా పోయినావు.
పల్లీలు ఏం అన్న చోటి
పల్లీలు ఏడున్నాయి తీసినావా? అట్లా ఉంటుంది ఫ్రెండ్స్.
పచ్చిమిరపకాయలు వేసినా.
పచ్చిమిరకాయలు ఇంకొన్ని పచ్చిమిరకాయలు. హలో అమ్మా, ఇప్పుడే వద్దు, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి తీద్దాము. ఇప్పుడే వచ్చింది వరలక్ష్మి గ్యాస్ దగ్గరికి. ఇంకొన్ని వేయి మమ్మీ, 3 టమాటాలు కోసిన. ఏందో ఈ మధ్య వ్యూస్ వస్తలేవు, కొద్దిగా బాధ అయితే అవుతుంది. వ్యూస్ వస్తలేవు, లైక్స్ వస్తలేవు. 20, 25, 30 మళ్ళా డౌన్ అయింది యూట్యూబ్. సో మన లక్ ఎప్పుడు ఎలా ఉండేది అనేది ఇది మాత్రం మన చేతిలో అయితే ఉండదు కాబయ్యా. సో ఎలా ఉన్నా కానీ ఒక టైంకి గ్రోత్ అవుతుందని ఒక చిన్న ఆశతో అయితే నేనైతే ఆపను, వీడియోస్ అయితే రన్ చేస్తూనే ఉంటా. ఇంకో విషయం ఏంటంటే లైక్ బి కొడతలేరు. ఎందుకు డౌన్ అయిందంటే మన రీకంటెంట్ అని మానిటైజేషన్ చేసేటప్పుడు వచ్చింది కదా, అది 3 నెలలు ఉంటుందంట. సో ఆ 3 నెలల వరకు జర అంటే వేరే వేరే వాళ్ళ వీడియోస్ వేరే వాళ్ళ అన్నీ అప్లోడ్ చేయడం వల్ల నేను నా ఛానల్కి దెబ్బ పడ్డది. ఇప్పటి నుంచి నేను కంటిన్యూగా కామెడీ వీడియోసే చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే కట్టు వీడియోలు, బిట్టు వీడియోలు ఇవన్నీ ఏవి చేయను. ఇదైతే 100% పక్కా. ఎందుకంటే కొంచెం లేట్ అయినా పర్లేదు, నాకు ఇన్ని రోజులు సబ్స్క్రైబర్లు 20,000 వస్తే మేలా, 30,000 వస్తే మేలా అని అనుకున్నాను. కానీ ఇప్పుడు నాకు అర్థమైపోతుంది ఏమని అంటే, మనము ఎంత చేసినా మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి కదా, ఆ గుర్తింపు అనేది చాలా తగ్గిపోతుంది అని అనిపిస్తుంది. ఎందుకో ఏమో, ఏం చేద్దాం, ఒక్కొక్కసారి మన రాత మనకి అర్థం కాదు అని అంటారు కదా. కొంతమందికి వేలల్లో వస్తాయి వ్యూస్, లక్షల్లో వస్తాయి, 1 మిలియన్, 2 మిలియన్, 3 మిలియన్ అంటారు. కానీ మనం అట్లా ఆశకు పోతే నిరాశన అవుతుందని మళ్ళీ ఒక్కసారి నాకు తెలిసి వచ్చింది. సో అది ఫ్రెండ్స్. అమ్మ పల్లీలు, పల్లీలే, పల్లీలు.
తీసినావా పల్లీలు? ఆడ పల్లీలు, నువ్వులు, పల్లీలు, కొద్దిగా ఉల్లిగడ్డ ఇవన్నీ వేస్తే బాగా చట్నీ బాగా అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే దోశ చూడండి ఎంత బాగా అయింది, ఉబ్బిపోయింది మొత్తం. ఇది దోశల పిండి, ఇది కంప్లీట్గా. గుడికి పోయి వచ్చిన తర్వాత దోశలు అయితే రెడీ చేస్తాం. సో ఫస్ట్ బెల్లం అన్నం అయ్యే వరకు మనం ఏదో ఒక పని చేయాలని ఇంట్లో
చాలా ఇంకా మెత్తగా చేసిన.
సాల్ మమ్మీ మెత్తగా ఇంకెంకు మెత్తగా ముసలోళ్ళ తినేది, వయసోలేగా తినేది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దుగాల అయితే మేమైతే ఈరోజు అందరూ ఆంజనేయ స్వామి జయంతి అండ్ అతని పుట్టినరోజు బి. సో ప్రతిసారి మంగళవారమే వస్తుంది ఆంజనేయ స్వామికి. ఎప్పుడైనా అనుకున్నారా సోమవారం ఇలా బుధవారం? ఎప్పుడూ రాదు అలా. వస్తే ఆయనకు మంగళవారమే వస్తుంది. సో ఎందుకు వస్తుందో కింద కామెంట్ చేయండి, నాకైతే తెలుసుకోవాలని ఉంది. సో మా వరలక్ష్మి అయితే మొత్తం శ్రీరామ శ్రీరామ అని 11 తమలపాకులతో ఆయనకైతే దండ అయితే చేసింది ఫ్రెండ్స్. మేము అనుకున్నాము ఆయన అంటే గుడి దగ్గర అందరూ నార్మల్ తమలపాకులు తెచ్చిర్రు. సో మాకేం జరిగిందంటే మేము రాసిన తమలపాకు ఉంది కదా, సో అది డైరెక్ట్ ఆంజనేయ స్వామి అయితే ఏం నేను అనుకోలేదు భయ్య, కానీ ఆంజనేయ స్వామికి అలంకరణ అయింది. సో ఈరోజు ఇంకా చాలా విషయాలు జరిగినాయి.
దోశ అమ్మ దోశ, వేడి వేడి దోశ.
మా వరలక్ష్మి అప్పుడప్పుడు ఏం చేస్తుంటుందో నాకే అర్థం కాదు భయ్య. ఫ్రిడ్జ్కి బొట్లు పెడుతుంటుంది, పొయ్యికి బొట్లు పెడుతుంటుంది. ఎందుకు పెడుతున్నావు అంటే లేదు నేను నాకు అలవాటు అని అంటది. సో ఇంకా గుడికి వచ్చాము. గుడికి వచ్చి పబ్లిక్ని చూస్తుర్రా, వామ్మో చాలా అంటే చాలా క్రౌడ్ నిండిపోయింది. 1:30కేమో వెళ్ళాము, బయటికి వచ్చే లోపటికి 2:30 నుంచి 3:30 అయింది. మేము పొద్దుగాల జరిగిన కొన్ని విషయాలు జరిగినాయి. సో అది మీతో షేర్ చేసుకుందామని మాట్లాడుతున్నాను. సో దాని తర్వాత అయితే మేము కొద్దిగా ప్రసాదం తీసుకుపోయినాము. అక్కడ మేము అక్కడ గణేష్ మహారాజుకి, రాగి చెట్టుకి అలా ప్రసాదం పెడుతుంటే గోమాతనే డైరెక్ట్ వచ్చి ఫస్ట్ ప్రసాదం గోమాతనే తిన్నది. సో ఇది మా లైఫ్లో ఇదొక అద్భుతమని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడూ అలా కాలేదు, కానీ ఇది నాకు చాలా అరుదు అని అనుకుంటున్నాను భయ్య. సో అది
హాయ్ పొట్టి, దా దా బాయ్.
దా దా దా.
బాయ్.
ఇగో తీసుకో.
ఏమనకొస్తుంది?
నడుస్తుందా ఇప్పుడు? దా. తీసుకో.
పండు రేపు ఊరికి పోతుంది మళ్ళీ.
మళ్ళీ పండు ఊరికిపోతుంది. రేపు పోయి ఏం చేస్తావు మమ్మీ?
రేపు వాళ్ళ చెల్లె బర్త్డే ఉంది. అంటే చెల్లె అంటే ఈ చెల్లె కాదు, వాళ్ళ బాబాయ్ వాళ్ళ కూతురు.
ఆహా.
ఈడుంటారు ఉండే.
ఈడుంటారా?
కానీ ఊర్లో చేసుకుంటారు. ఇక బర్త్డే మళ్ళా పతానం మళ్ళీ
పతానం అంటే ఏంది చెప్పు మమ్మీ.
పెళ్ళిలో చేసేది.
ఆహా, పెళ్ళిలో చేసేదా? అంటే నీకు తెలియదా?
బియ్యం పోస్తారు.
బియ్యం పోస్తారు ఎవరికి?
ఆడపిల్లకి, పెళ్లి పిల్లకి.
ఆడపిల్లకి. నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా, నీకు తెలియదా పతానం అంటే ఏందో? చెప్పు ఒకసారి పతానం అంటే.
బియ్యం పోస్తారు. ఆడపడుచు ఉంటుంది చూడు.
ఆడపడుచు ఉంటుంది.
ఆమె బియ్యం పోసి తాళి కడుతుంది.
తాళి ఎవరిని?
పసుపు కొమ్ము కడుతుంది.
పసుపు కొమ్మ కడుతుందా? కాదు మమ్మీ, నాకు ఒక డౌటు. నేను కట్టిన తాళిబొట్టు పసుపు కొమ్మతోని గది ఏడబెట్టినవరా?
ఉంది ఇంట్లో.
ఏడా?
డ్రెస్సింగ్ టేబుల్లో.
డ్రెస్సింగ్ టేబుల్లో పెడతారు, బీరువాలో పెడతారు, కానీ డ్రెస్సింగ్ టేబుల్లో పెడతారు.
ఏం కాదు.
బంగారం దేనేమో మెడలో వేసుకో, ఇక డమ్మీదేమో డ్రెస్సింగ్ టేబుల్లో. ఇంకా మంచిదేంది లేకపోతే కాదు మమ్మీ, నేను ఒకటే నాకు.
కానీ అది గుర్తు. ఈమె చూడు, మనం మాట్లాడుతుంది ఏం చేస్తుంది.
హలో, ఏం చేస్తున్నావు?
వచ్చిన వాళ్ళందరూ దాన్ని ఇప్పుడే ఉందిరా నాయన. పిల్ల పంది పిల్ల, పిచ్చి పిల్ల ఇది. ఇక చాయ్.
అట్లా ఫ్రెండ్స్. ఇంకా అవును, ఈరోజు ఈ మధ్య ఎందుకు మాట్లాడతలేవు?
నేనా?
నాతో అసలు మాట్లాడతలేవు.
ఎందుకు మాట్లాడతలేను? ఓమ్మా.
ఇగో చూడు, నా దగ్గరికి అయితే ఉరికెత్తుకుంటూ వస్తుంది మా హీరోయిన్. Hi heroine.
అయిపోయి
హైఫై.
కొట్టి.
ఇగో హైఫై.
ఓ, నేను కొట్టాను పా అంటుంది పిల్ల.
ఇక ఇది పట్టుకుంది.
హైఫై. ఇక దీపు పంది పిల్ల.
రోజు రోజుకి నువ్వు ఈ మధ్య యూట్యూబ్లో మాట్లాడతలేవు, వ్యూస్ వస్తలేవు అని కొద్దిగా బాధపడుతున్నావా?
అవును.
ఎన్ని వస్తున్నాయి?
ఓ 34, 48, 50.
20, 25 అంతే వస్తున్నాయి.
ఎందుకు వస్తలేదేమో వ్యూస్, ఎందుకో మా వీడియో చూస్తలేరు. What happen, any problem ఏమన్నా అంటే మీరు చెప్పండి మాకు. వీడియోస్ మీరు ఇట్లా కాదు ఇట్లా చెయ్యాలంటే అట్లనే చేస్తాం. అయినా ఇది ఎండాకాలం కదా, సమ్మర్లో ఇక ఆయన కూడా పనికి పోయేసి వచ్చి అలసిపోతున్నాడు. ఇక అట్లానే మేము కూడా సరిగ్గా వీడియోస్ అయితే తీస్తలేము.
వచ్చా పోసిందా? ఇరి పోసారా నాయన?
ఏ నీళ్ళు పోసింది ఇది.
గంగాజల్ వేసింది.
కన్నే పిచ్చిదానా.
నీళ్ళు పోసినావా? నీళ్ళు పోసింది.
అయ్యో. బాయ్. పో పో.
తాలే తాలే.
బాయ్ పో బాయ్.
నువ్వు పోయాక చాయ్ డికాషన్ పోయను, తాగొద్దు.
చంపాలో చా బుర్కుష్ పిష్ ఉంది కుష్.
కోష్ బర్రె కోష్ పంది కోష్ చిన్ని తల్లి నిన్ను చూడు.
Hello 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 my bye.
మా ఇంటికి పొట్టి పిల్ల వచ్చింది.
I ప ప ప ప ప ప ప ప ఆ
పొట్టి పిల్ల ఉయ్యాలూగుతుంది. డిచ్చా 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 డిచ్చా.
దుమ్కుడు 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 దుమ్కుడు.
డుక్కుడుక్కు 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 డుక్కుడుక్కు. అయ్యో పడిపోతుంది. అట్లా నవ్వెందుకు వస్తుంది? నవ్వెందుకు వస్తుంది? ఏ ఏ.